Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు మునగాకు కందిపప్పు ఫ్రై చేసి చూపించబోతున్నాను. ఆరోగ్యానికి మునగాకు చాలా మంచిది. కనీసం వారానికి ఒక్కసారైనా తినాలి. మరి స్టార్ట్ చేసేద్దాము. నేను ఇక్కడ ఒక పెద్ద కట్ట మునగాకు తీసుకున్నాను. ఇందులో నుంచి హాఫే నేను యూస్ చేస్తాను. కడిగి వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి సగం కప్పు కందిపప్పును తీసుకోవాలి. ఈ కందిపప్పుని ఒక రెండు సార్లు ఇలా వాష్ చేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ని పోసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. మనకి కందిపప్పు మంచిగా ఇలా ఉడికిపోవాలి. పలుకు అనేది ఎక్కడ తగలకుండా ఇలాగా మెత్తగా ఉడికిపోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఈ వాటర్ని తీసేసేసి మనము ఈ కందిపప్పుని సపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ వాటర్ని నేను రసం పెడతాను. ఆల్రెడీ నేను ఇలాగా రసం చేసున్నాను. మీకు కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మిక్సీ జార్లోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి, ఒక మూడు ఎండుమిర్చి, మీ కారం తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. వీటిలన్నింటినీ బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్లు నూనెని వేసుకోవాలి. నూనె కొంచెం బాగా వేడవ్వాలి. వేడైన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు. మనం అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ పౌడర్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక నిమిషం పడుతుంది అంతే. ఒక నిమిషం పాటు అలా వేయించుకోవాలి. ఆ తర్వాత మనం కడిగి పెట్టుకున్న మునగాకుని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూను పసుపుని యాడ్ చేసేసుకొని ఒకసారి పసుపు కూడా ఆకుకంతా బాగా పట్టేలాగా ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పట్టి మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో ఇలాగా మిక్స్ చేసుకుంటూ మంచిగా ఆకు బాగా నల్లగా ఉడికేంత వరకు ఉంచుకోవాలి. చూడండి, ఇలా ముదురు రంగు రావాలి. ఇలా ముదురు రంగు వచ్చిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న కందిపప్పుని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని కందిపప్పులో ఉండే నీరు అంతా పోయేంత వరకు అలాగే ఈ ఆకుకూరకి ఈ కందిపప్పు పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి.
ఇలా ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికిన తర్వాత మనకి మాయిశ్చర్ కూడా ఏం ఉండకూడదు. మాయిశ్చర్ అంత బాగా కర్రీ డ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక నిమిషం పాటు ఉంచితే మూత పెట్టకుండా కర్రీ కూడా డ్రై అయిపోతుంది. ఇలాగా మొత్తం బాగా డ్రై అయిపోయిన తర్వాత ఇది ఉట్టి అన్నంలో కూడా అలాగే కలుపుకొని తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.